చిత్తూరు జిల్లా పలమనేర్ నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై కూటమి పార్టీ నాయకులు దాడులకు పాల్పడుతున్నారని వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ విమర్శించారు ఈ సందర్భంగా ఆయన కూటమి పార్టీ నాయకులపై పలు విమర్శలు గుప్పించారు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అరాచకాలకు పాల్పడి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా కొట్టి ఈరోజు పరిస్థితి చూస్తే కనీసం వినాయక చవితి రోజు పండుగ రోజు కూడా వీళ్ళు అరాచకాలకు అంతు లేకుండా పోయినటువంటి సంఘటన మనం చూస్తున్నాం అదేవిధంగా స్థానికంగా నేను కూడా ఒక వీడియో చూశాను ఏదైతే ఈ పటాకాయలు ఉన్నాయో అంటించి మరి ఇండ్లలోకి వేసినటువంటి ప్రవర్తన మంచిది కాదు నేను చెప్తున్నా ఎవరైతే ఉన్నారో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నా ఒక్కటి గుర్తుపెట్టుకోండి అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు మీరు ఇలాంటి పనులు కన్నా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు తిరిగి ఎలాంటి పరిస్థితి వస్తుందనేది ఒకసారి ఊహించుకోండి ఎందుకంటే ఈరోజు దెబ్బతిన్నటువంటి వ్యక్తి ఎవరు కూడా గమనం ఉండే పరిస్థితి ఉండదు అవకాశం కోసం వేచి చూస్తూ ఉంటారు వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఒక దెబ్బ కొట్టింటే వాళ్ళు రెండు మూడు దెబ్బలు కొడతారు ఆ రోజు కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దండి నేను అందరికీ కూడా పలుమార్లు చెప్తున్నా మరీ మరీ చెప్తున్నా ఏదైతే ఈరోజు మా కార్యకర్తల జోలికి మా నాయకుల జోలికి వస్తున్నారో వారందరూ కూడా గుర్తుపెట్టుకోండి తగిన మూల్యం చెల్లించవలసిన రోజు దగ్గరలోనే ఉంటుందని కూడా గుర్తుపెట్టుకోండి నేను తెలియజేస్తా ఉన్నా